ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన చిత్ర కళాకారుల కోసం తన అమూల్యమైన సమయాన్ని మరియు అహర్నిశలు వాళ్ళ ప్రణాళిక కోసం కేటాయించినటువంటి మన చిత్ర కళాకారులు మరియు సామాజిక కార్యకర్త మరియు సైకాలజిస్ట్ అయినటువంటి కేశవ్ గారికి ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్.
నమస్కారం అండి.
మన ముందు కేశవ్ గారు ఉన్నారు. వారి గురించి మరిన్ని వివరాలు, చిత్ర కళాకారుల గురించి, వాళ్ళకి ఎలాంటి సహాయం అందుతుంది, ఎలాంటి సహాయం తన వంతుగా చేయబోతున్నారో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
ముందుగా కళాకారులకు, కళాభిమానులకు, అదేవిధంగా ప్రేక్షకులకు అందరికీ 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం 78 సంవత్సరాలు పూర్తి చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్న భారతీయ యొక్క సనాతన పురాతన సాంస్కృతిక నేపథ్యం ఉన్న ఏకైక దేశం భారతదేశం. ఈ భాషా సాంస్కృతిక వైభవాన్ని ముందుకు తీసుకుపోయే కళలే లలిత కళలు అనే విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనం పోయిన వీడియోలో అసలు కళాకారులు అంటే ఎవరు, కళాకారుల కోసం మనం ఏ విధంగా వారి యొక్క అభ్యున్నతికి, వారి యొక్క జీవనోపాధికి, వారి యొక్క విలువలను కాపాడడానికి, మన భారతీయ కళా వైభవాన్ని ముందుకు తీసుకుపోవడానికి చేస్తున్న కృషికి మనం ఏ విధంగా ప్రయాణం చేస్తున్నామో మన ఉద్దేశాల గురించి ఈ ఎపిసోడ్ని మొదలు పెట్టడం జరిగింది. అయితే అతి తక్కువ సమయంలో ఎక్కువ మంది ప్రేక్షకులు, కళాభిమానులు, కళాకారులు దానికి సరి అయిన స్పందన ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ మొదటి వీడియోకి వచ్చిన స్పందనను బట్టి మనం ఇంకా మన కళాకారుల పట్ల బాధ్యతను Bucolic Indian art and culture అనే సంస్థకు పెరుగుతుంది అనే భావన మాకు అనిపించింది. కాబట్టి దానిలో భాగంగానే ఇంతకుముందు మనకు జ్యోతి గారు అడిగినట్టు మనం కళాకారుల యొక్క జీవన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి మూడు రకాలైన కార్యక్రమాలని ప్రణాళిక చేస్తున్నాం. అందులో ప్రధానమైనది మొదటిది, ఆర్థికంగా ఎదగడానికి మీరు మీ కళారంగంలో మీ నైపుణ్యం ఏ రకంగా ఏ విధానంలోనైనా సరే వేసిన చిత్రాలను మాకు పరిచయం చేయండి. మీకు నచ్చిన చిత్రాలను మాకు పరిచయం చేస్తే వాటిని మేము ఈ వేదిక ద్వారా సమాజానికి పరిచయం చేస్తాం. రెండవది, సామాజికంగా మరి అదేవిధంగా బాధ్యతాయుతమైన ఈ కళారంగానికి సరైన గుర్తింపు తేవడానికి కూడా ప్రయత్నం చేద్దాం. మరి మూడవది, మనల్ని మనం మన ఒక కళాకారుడికి తన యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అనటానికి వాటికి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలని మనం ప్రణాళిక చేస్తున్నాం.
బాగుంది సార్. మీ మాటల ద్వారా వాళ్ళకు ఒక ధైర్యం అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు చేతి వృత్తులు చాలా వరకు కనుమరుగైంది, ఎక్కడ కనిపించట్లేవు. ఉన్న కొద్దిపాటి చిన్న చిన్న వాటిని నడిపించుకుంటున్నారు. సో అలాంటి వారికి మీ వంతు సహాయం ఎలా, వాళ్ళకి ఎలాంటి ప్రాధాన్యతనిస్తున్నారు?
ఈ విషయంలో మన బ్యూకోలిక్ సంస్థ, మన Telangana arts craft instructors association, ఈ రెండు సంస్థలు కొంతవరకు కృషి చేయడానికి ముందుకొస్తున్నా దీనికి మన సమాజంతో పాటు, సంస్థలతో పాటు, దాతలతో పాటు ప్రభుత్వం యొక్క సహకారం కూడా అవసరం ఉంది. ఎప్పుడైతే గత ప్రభుత్వం ఈ విషయంలో మహిళల కోసం డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వాళ్లకు స్వయం సమృద్ధి, వాళ్ళ యొక్క నైపుణ్యాలను పెంచడానికి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇప్పుడు అది ఇందిరా క్రాంతి పథకం కింద పనిచేస్తుంది. అయితే దాంట్లో భాగంగా అప్పుడు అనేక ప్రదర్శనలు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క చేతి వృత్తుల్ని సమాజానికి అదేవిధంగా మార్కెట్కి పరిచయం చేయడం ద్వారా వాళ్ళు ఆర్థికంగా తన యొక్క స్థాయిని పెంచుకొని వాళ్ళ యొక్క కుటుంబాల యొక్క పరిస్థితి కూడా మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా నేను పేదరిక నిర్మూలన పథకం అనే ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, దాంట్లో ఉండే అభివృద్ధి, దానిలో ఉండే ఫలితాలను కూడా స్వయంగా నా అనుభవం ద్వారా నేను చూడడం జరిగింది. సో కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగా చేతి వృత్తులు ఇప్పటికీ ఉన్నాయి, ఉంటాయి. ఎప్పటి వరకైతే మనిషి తన నైపుణ్యాన్ని నమ్ముకొని ఉంటాడో అప్పటి వరకు ఉంటాయి. కాకపోతే అనుకున్న స్థాయిలో లేవనుకోవడం కూడా అది కొంతవరకు వాళ్ళకి సరి అయిన మార్గదర్శనం చేసే వాళ్ళు కానీ, వాళ్ళు వెళ్ళే ఆ చేరుకోవాల్సిన చోటుకి చేరుకోవడం వేదికలు సరిగ్గా లేకపోవడమే కారణం.
సో ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందుతుందంటారు.
ఓకే.
తప్పకుండా అమ్మ, ప్రభుత్వం తరఫు నుంచి అనేక గ్రామీణ క్రాంతి పథకాలు, గ్రామీణ చేతి వృత్తులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందిస్తుంది. వీటితో పాటు అనేక రకాలైన స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. దాంట్లో మహిళల పాత్ర ఎక్కువగా ఉంది. మహిళలని ఎంకరేజ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకు ఉదాహరణకు చూసినట్టయితే మన తెలంగాణలో ఈ చేతి వృత్తులు, ఆ నేత కార్మికులను చూసినట్టయితే మనకి సిరిసిల్ల ప్రాంతంలో కేవలం ఒక అగ్గిపెట్టెలో ఒక చీరను మడత పెట్టడం అనేది జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తేవడం దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
మరి చిత్ర కళాకారుల కోసం మీరు చేసే కార్యక్రమాలు ఏమన్నా?
చిత్రకళాకారుల కోసం మనం 3 విభాగాల్లో, మొట్టమొదట పిల్లలు, బాలబాలికలు, 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల కోసం విద్యా హక్కు చట్టం, ఆ విద్యా హక్కు చట్టంలో భాగంగా అన్ని రకాల విషయాలతో పాటు, సబ్జెక్ట్స్తో పాటు కూడా ఈ క్రియేటివిటీ, ఆర్టు, క్రాఫ్ట్, మ్యూజిక్ కూడా ఉండాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రణాళికలో ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం అనేక ప్రభుత్వ పాఠశాలలో కూడా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లుగా పనిచేస్తున్నారు. వారిని కూడా వారి యొక్క జీతభత్యాలు కూడా సరైనట్టుగా లేవు. వాళ్ళని కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కాబట్టి దాంట్లో భాగంగా మనం అనేక రకాలుగా ఈ చిత్రకళాకారుల కోసం వర్క్షాప్స్, ట్రైనింగ్స్, అదేవిధంగా ప్రభుత్వం తరఫు నుంచి 8th standard అర్హత పొందిన పిల్లలకు లోయర్, హయ్యర్ అనే ఎగ్జామ్స్ ఉంటాయి. టెక్నికల్ ఎగ్జామ్స్ ఒక్కొక్క దాంట్లో 8 8 సబ్జెక్ట్స్ ఉంటాయి, 8 పేపర్స్ ఉంటాయి. ఎవరైతే క్వాలిఫైడ్ అవుతారో వాళ్ళ తర్వాత ఆ టెక్నికల్ టీచర్స్ ట్రైనింగ్ అని ఉంటుంది. ఆ టెక్నికల్ టీచర్స్ క్వాలిఫైడ్ అయితే వాళ్ళు టీచర్, డిఎస్సిలో టీచర్ ఉద్యోగానికి కూడా అర్హత సంపాదిస్తారు.
ఓకే.
సో కాబట్టి వాటికి సంబంధించి కూడా ఒకప్పుడు ఒక్కొక్క జిల్లా నుంచి 100 మంది కూడా హాజరయ్యే వాళ్ళు కాదు లోయర్ అయ్యారు. ఈ రోజున దాదాపుగా 10,000 మంది పిల్లలు హాజరవుతున్నారు. కాబట్టి దానికి కూడా ఆదరణ పెరిగింది. దానికి సంబంధించిన కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని ఎప్పటికప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నాం కూడా. కాబట్టి వాటిని మనం ముందుకు తీసుకుపోయినట్టయితే వాళ్ళకి వర్క్షాప్స్, ట్రైనింగ్స్, తర్వాత అదేవిధంగా రకరకాల ఇంకా కార్యక్రమాలు కూడా ప్లాన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ గ్రూప్స్ని ఏమంటారండి? అంటే క్రాఫ్ట్ గ్రూప్స్ అనాలనా లేకపోతే వొకేషనల్ కోర్సెస్ అనాలనా, ఏమనాలి?
ఈ వొకేషనల్ కోర్సెస్ వచ్చేసి టైలరింగు, తర్వాత చేతి వృత్తులు, ఎలక్ట్రీషియను, ఇట్లాంటి వడ్రంగి ఒకప్పుడు ఉండేవి.
ఓకే.
ఇప్పుడు వాటికి చేతి వృత్తులు అనే పదం తీసేసి వాటిని కూడా ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్లో కింద భాగంగా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్లో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు.
ఇంటర్లో.
టెక్నికల్ 10th class లోపలనే అయితే ఇంటర్మీడియట్ అర్హత సంపాదించిన తర్వాత జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది.
10th లో. ఓకే.
దాని ద్వారా క్వాలిఫైడ్ అయితే ఫుల్ టైమ్గా 4 ఇయర్స్ డిగ్రీ కోర్సులు కూడా ఉన్నాయి. అట్లాంటివి 3 యూనివర్సిటీలు ఉన్నాయి. తెలుగు యూనివర్సిటీ ఒకటి, దాన్ని ఇప్పుడు మార్చారు ఆ పేరు తెలుగు యూనివర్సిటీకి. తర్వాత వచ్చేసి జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ కాలేజీ, తర్వాత ఇంకొక ప్రైవేట్ కాలేజ్ కూడా ఉంది.
మరి ఈ చిత్ర కళాకారుల కోసం మీరు ఏదైతే ఉద్యమం మొదలు పెట్టారో మరి ఈ ఉద్యమం నిరంతరం కొనసాగుతుందా అండి?
తప్పకుండా కొనసాగుతుందమ్మా. ఇప్పుడు మనం మొదటి అడుగు మాత్రమే వేశాము. మన యొక్క ప్రణాళికలో భాగంగా చాలామందిని సంప్రదించడం జరిగింది. అదేవిధంగా 1925 నుంచి 2025 వరకు 100 సంవత్సరాల యొక్క కళా వైభవం అనే టైటిల్తో ఈ ముందుగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలకి వెళ్ళి ఆ వివిధ చిత్ర కళాకారుల యొక్క వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, చిత్రాలను, అదేవిధంగా వాళ్ళ యొక్క స్థితిగతులు, ఆర్థికంగా, సామాజికంగా, వాళ్ళ కుటుంబ పరిస్థితి, జీవనం విధానమే కాకుండా వాళ్ళ యొక్క పరిస్థితులను అవగాహన చేసుకొని వాళ్ళకి మనం ఏ విధంగా వాళ్ళని గుర్తింపు తీసుకురావాలి, వాళ్ళకి ఏ విధంగా మనం తోడ్పడాలి అన్ని రకాలుగా అనే విషయాన్ని మనం లక్ష్యంగా పెట్టుకున్నాం.
ఓకే. వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది? ఓకే.
కాబట్టి తప్పకుండా వాళ్ళకి సరైన విధంగా హితోధికంగా సాయం చేయడానికి ఈ బ్యూకోలిక్ ఇండియన్ ఆర్ట్ అనే సంస్థ పనిచేస్తుంది. దీనికి ప్రతి ఒక్కరూ కేవలం ఆ కళాకారులే కాకుండా కళాభిమానులు, ఎవరైతే కళను ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఏ రంగంలోనైనా ఉండొచ్చు. కళాకారుడు అంటే ఒక ఆర్ట్ నేర్చుకున్నవాడు, ఆర్టిస్టే, తర్వాత ఆర్ట్ ఉపాధ్యాయుడు కాకుండా, విద్యార్థి కాకుండా అనేక రంగాల్లో అనేక కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారు. ఈవెన్ మేము చూసిన చోట్లలో కొన్ని చూసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో ఒక రైతు కూడా ఒక artist ఉంటాడు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని కూడా మేము గమనించడం జరిగింది.
అంటే పంట పండించే విధానం అంటారా మీరు?
పంట పండించే విధానం కాదు, పంట పండిస్తున్న రైతు కూడా ఆర్ట్ వేయగలడు, artist ఉన్నాడు వాళ్ళ లోపల.
ఓకే.
అట్లా వాళ్ళని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి మనం artist అనగానే ఒక స్పెషలైజ్డ్ క్వాలిఫైడ్ వ్యక్తి మాత్రమే artist అనుకుంటాం. కానీ ఇది న్యాచురల్గా నైపుణ్యం, కళా నైపుణ్యం అనేది వస్తుంది. వాళ్ళని కూడా మనం గుర్తించడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ వృత్తిలో నైపుణ్యం వేరు, ఈ చిత్రకళా నైపుణ్యం వేరు. కాబట్టి artist అనేవాడు ఏ రూపంలో అయినా ఉండవచ్చు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ బ్యూకోలిక్ సంస్థతో కలిసి పనిచేయాలి, ముందుకు రావాలని కోరుతున్నాను. ప్రత్యేకంగా మీరు మీ పేరుని, మీ యొక్క చిత్రాలను, బెస్ట్ చిత్రాలను దీని ద్వారా మీకు ఇక్కడ మీకు ఈమెయిల్ అడ్రస్సు, నంబర్సు మేము పెట్టడం జరుగుతుంది. వాటి ద్వారా మిమ్మల్ని మీరు రిజిస్టర్ చేసుకోండి. ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మనం ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం.
చూశారు కదా కేశవ్ గారు చెప్పినటువంటి విషయాలను మనం ఒక పరిగణలోకి తీసుకొని ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుందని చెప్తున్నారు. మరి మన సంస్థ అయినటువంటి బ్యూకోలిక్ సంస్థ ద్వారా మీ విషయాలను, మీలో ఉన్న అద్భుతమైన కళాఖండాలను బయటికి తీసి మాకు పంపిస్తే, మా ఈమెయిల్కి పంపిస్తే మేము తప్పకుండా మేము మీ ప్రతిభను గుర్తించి మీకు చేదోడు వాదోడుగా ఉండడానికి మన కేశవ్ గారు అయితేంది, మన సంస్థ తరపు నుంచి ప్రతి ఒక్కరు మీకు హెల్ప్ఫుల్గా ఉంటాము. అప్పటి వరకు నమస్కారం.